నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కొత్తపల్లి పట్టణ కేంద్రంలో స్థానిక ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశం బీజేపీ పట్టణ అధ్యక్షులు కెంచ శేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. బీజేపీ రాష్ట్ర నాయకులు వాసాల రమేష్ మాట్లాడుతూ ఈ కాంగ్రెస్ నిర్లక్ష్యం వల్ల మొన్న కురిసిన వర్షానికి ఐకేపీ సెంటర్లో ఉన్న వడ్లు తడిసి ముద్దయ్యాయి. వాటిని తరుగుతలు లేకుండా కొనుగోలు చేయాలి. లేని పక్షంలో రైతుల పక్షాన బీజేపీ పోరాటం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారిని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా దళిత మోర్చా కార్యదర్శి ఎర్రోళ్ల ప్రదీప్, బీజేపీ ప్రధాన కార్యదర్శి కొప్పుల హరిప్రసాద్, కిషన్ మోర్చా అధ్యక్షులు ఉమ్మెంతల లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పట్టణ కేంద్రంలో స్థానికంగా జయ గార్డెన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది అంటే, ఈ సీజన్లో రైతులు కష్టాలను నిన్న మనం బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిన్న వారి ఐకేపీ సెంటర్ల దగ్గరికి వాళ్ళ దగ్గరికి పోయి ఏమి ఎట్లుండే పరిస్థితులు ఏం తెలుసుకుంటే వాళ్ళ అయ్యో రామగోసం లెక్క వాళ్ళ రైతులు కష్టాలు పడుతున్నారు. ఎందుకనంటే ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈ ఐకేపీ సెంటర్లో పోసినటువంటి ధాన్యం మొన్న రెండు రోజుల క్రితం పడ్డ వర్షం వల్ల తడిసి ముద్దయినాయి. తడిసి ముద్దయిన ధాన్యాన్ని కూడా ఇప్పుడు తీసుకోమంటే వాళ్ళు ఏమంటారు అంటే దాని కింద తరుగు పెరుగు కింద వాళ్ళు కడి చేసే అవకాశం ఉన్నది. నలభై కిలోల ఆరు వందల గ్రాములు వడ్లు మన కాంట వేయాలన్నా ఇవాళ ఇక్కడ కొత్తపల్లి పట్టణంలో రెండు సెంటర్లు నడుతూ ఉంటే నలభై రెండు కిలోల ఆరు వందల యాభై గ్రాములు వేస్తున్నారు. అంటే ఎంతవరకు ఇవాళ ఒక్కొక్క బస్తాకు దాదాపు నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల దాకా వాళ్ళు రెండు వందల గ్రాములు రెండు కిలో రెండు కిలోల దాకా కడిగేసే ఉన్నది. ఇలా ఈ లెక్కను చూస్తే ఒక కొత్తపల్లి పట్టణంలో కాకుండా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కింటాలు కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నాయా, మరే మరి మధ్యవర్తుల వాళ్ళ చేతులకు జేబులు నిండుతున్నాయా, రైస్ మిల్లల జేబులు నిండుతున్నాయా అని ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. అదే కాకుండా కనీసం రైతులకు ఈ వర్షం వస్తుందా కానీ తా టార్పెన్లు కూడా అక్కడ ఇచ్చే పరిస్థితి లేదు. వచ్చిన వడ్లు ఎండినా కూడా మ్యాచర్ వచ్చినా కూడా ఎత్తుకుందామంటే గోనె సంచులు కూడా అక్కడ వెసులుబాటు కూడా లేదు పరిస్థితి ఉన్నది. దయచేసి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మేము ఈ పట్టణ శాఖ నుంచి హెచ్చరిస్తున్నాం, వెంటనే పోసిన వడ్లను ఎటువంటి తరుగు లేకుండా కూడా ఇలా వడ్లను తీసుకోవాలి. దాంతోపాటు గతంలో అసెంబ్లీ ఎలక్షన్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు కింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నది. ఇదివరకు ఎంత ఎన్ని కింటాలకు ఇలా మీరు బోనస్ ఇచ్చారో దాన్ని కూడా శ్వేతపత్రం విడుదల చేయాలి. విడుదల చేయని పక్షంలో వెంటనే మేము ఈ పట్టణ బీజేపీ శాఖ తరఫున కొత్తపల్లి పట్టణంలో మేము రైతు పక్షాన మేము పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదే కాకుండా రెండు లక్షల రుణమాఫీ వంద రోజుల గవర్నమెంట్ వచ్చినాక వంద రోజుల రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు. ఇదివరకు కూడా కొత్తపల్లి పట్టణంలో ఏ రైతుకు కూడా రెండు లక్షల రుణమాఫీ కూడా చేసిన దాఖలు కూడా లేవు ఇక్కడ.
వెంటనే రైతు రుణమాఫీ కూడా చేపట్టాలని కోరుతున్నాము. ఈ కౌలు రైతులకు మరియు వ్యవసాయ కూలీలకు రై వాళ్ళ కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు కూడా ఇస్తా అన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇంతవరకు కూలీలకైనా ఎంతమంది గుర్తించారు, ఎంతమంది ఈ కౌలు రైతులు ఉన్నారు కొత్తపల్లి పట్టణం గుర్తించారు అని కూడా మేము అడుగుతున్నాం. ఇంత మాటలు చెప్పుడు మాటకే కానీ ఆచరణలో కూడా ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు రేపు మాపైతే ఇప్పుడు రోని కూడా కార్తీక వచ్చే సందర్భం ఉన్నది. రైతులు వాళ్ళ మళ్ళా వ్యవసాయం పనులు మొదలు పెట్టుకున్న పరిస్థితి ఉన్నది. ఇంతవరకు కూడా విత్తనాలైనా వాళ్ళకు రైతులకు జీలు కలుపుకోవడానికైనా వాళ్ళకి కూడా ఇంతవరకు కూడా ఎక్కడ సెంటర్లు ఉన్నాయి, రైతుకు ఏ విధంగా ఇస్తారు? అంతకుముందు గతంలో ఏంటంటే రైతు సబ్సిడీ కింద పాస్బుక్ గిన్ని బస్తాలు ఇస్తారన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎన్ని బస్తాలు ఇస్తారని కూడా రైతు కూడా ఎక్కడ కూడా మన వాళ్ళకి అవగాహన కల్పించడం, వాళ్ళ రైతులకు కూడా అక్కడ గీ జీలు వేసుకోవాలి, ఈ పంటకు దిగుబడి రావాలంటే బాగుంటుందని కూడా చెప్పే దాఖలు కూడా ఎక్కడ కూడా లేదు. ఇక్కడ రైతులకు నష్టపోతే కూడా బీమా చేయించే పద్ధతి కూడా లేదు వీళ్ళకు. గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రైతులను పట్టించుకున్న పాపంలో ఈ ఈ ప్రభుత్వం రైతు పక్షపాతి అని చెప్తున్నది. కానీ ఎక్కడ కూడా ఇది మొన్న నష్టపోయిన పంటలకు కూడా ఎక్కడ రైతు బీమా కేటాయించారు మీరు, రైతు బీమాను మరి పంట బీమా ఎక్కడ కూడా ఇచ్చిరని కూడా మేము కొత్తపల్లి బీజేపీ పట్టణ శాఖ నుంచి అడుగుతున్నాము. వెంటనే రైతులను ఆదుకోవాలి. ఆదుకున్న పక్షంలో మేము రైతు భరోసా పేరుతోటి మేము యుద్ధాలు చేయడానికి కూడా మేము బీజేపీ పట్టణ శాఖ నుంచి వెళ్ళి మేము హెచ్చరిస్తున్నాం. పట్టణ అధ్యక్షుని కెంచ శేఖర్.
మేము కోరేది ఒకటే, ఎండలు విపరీతంగా ఎండి భూగర్భ జలాలు మరి ఇంకిపోయిన సందర్భం లోపట పంటలు చేతికొచ్చే సమయం లోపట రైతులు మరి చాలా పంట రెండు మూడు తడులు అందకుండా కాలువల నుండి నీరు రాకుండా చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళు. ఇంకో రెండు తడులు రావాలని వాళ్ళు ఎంతో ఆశతో చూసిండ్రు. కానీ ప్రభుత్వము వాటర్ లేదు అనే సాకుతోటి మరి కాళేశ్వరం ప్రాబ్లమా, లేకుంటే కాలువల్లో నీరు లేని ప్రాబ్లమా, మరి వర్షాభావ పరిస్థితి ఏదో వారు తెలియదు. కానీ రైతులు మాత్రం ధాన్యం దిగుబడులు చాలా తక్కువైపోయినాయి. ఒక క్వింటాల్కి దాదాపు ముప్పై ముప్పై ఐదు క్వింటాళ్ళు రావాల్సిన ధాన్యం మరి కొంతమందికి అయితే ఇరవై క్వింటాలు కూడా రాలేదు. కొంతమంది అయితే పశువుల మీదకు వదిలేసినారు. అటువంటి పరిస్థితులలో వచ్చిన ధాన్యాన్నైనా వచ్చిన పంటనైనా సకాలం సరిగా అమ్ముకొని డబ్బు చేసుకుందామంటే మరి నిన్న వడ్ల కొనుగోలు కేంద్రాలకు వెళ్ళి పరిశీలన జరిగినప్పుడు అనేక రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. మేము తీసుకొస్తే తరుగు ఉన్నదని తాలు పేరు మీద తరుగు తీసుకోవడము, అసలు ఇక్కడనే రెండు కేజీలు కట్ చేయడము, నలభై కేజీల ఆరు వందలు పెట్టేది ఉంటే నలభై రెండు కేజీలు ఇక్కడనే తీసుకోవడం ఒక సంచికి, తీరా సరుకు ఎత్తిన తర్వాత రైస్ మిల్లుకి పోయిన తర్వాత మళ్ళీ అక్కడ క్వింటాల్కి బస్తాకి ఒక కేజీ చొప్పున క్వింటాల్కి రెండున్నర కిలోలు కట్ చేయడము. ఈ రకంగా రైతుకు ఒకవైపు అప్పుడే నీళ్లు లేక పంటలు నష్టపోయినరు, కరెంటు లేక పంటలు నష్టపోయినరు. మరి ఇప్పుడేమో మళ్ళీ పంట చేతికొచ్చిందన్న సరైన ధరకు అమ్ముకుందామంటే మరి ఈ రకంగా తరుగుల పేరిట వాళ్ళు తాత్సారం చేయడము, మరి తీసుకొచ్చిన వడ్లను కూడా సకాలంలో వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడము, తర్వాత కాంటలు పెట్టకపోవడం మూలాన మరి అనుకోని వర్షాలు రావడం మూలాన కూడా రైతులు చాలా ఇబ్బందులకు గురైపోయినరు. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గ్రహించాలి, రైతులకు ఎప్పుడైనా లాభం చేసే సమయం ఉండాలి. ఎందుకంటే ఈ దేశానికి వెన్నెముక రైతు అని ప్రతి పార్టీలు చెప్తాయి, ప్రతి వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ రైతుల సమస్యలు తీ మరి తీర్చే లోపట చిత్తశుద్ధితోటి ఏ ఊరు కూడా వహి శ్రద్ధ వహించడం లేదు. అందువల్ల ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, గడిచింది ఏదో గడిచిపోయింది, ఇప్పుడైనా కూడా కనీసం వెంటనే ఐదు వందలు బోనస్ ఇవ్వండి, తర్వాత రెండు లక్షల పంట రుణం మీ వాగ్దానం ప్రకారంగా మాఫ్ చేయండి. ఏదైతే పంట ఇంకా ఒక దాదాపు ఇరవై ఇరవై ఐదు శాతము ఇంకా కొనుగోలు కేంద్రాలకు వచ్చేది ఉన్నది, వచ్చిందని మళ్ళీ కూడా ఇంకా వర్షాభావ పరిస్థితులు ఉంటాయంటున్నారు, మాన్సూన్ ఎర్లీగా వస్తుందంటున్నారు.